సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధన దిశగా ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలని కావలి ఎంపీడీఓ శ్రీదేవి తెలిపారు. కావలి మండల పరిషత్తు కార్యాలయం వద్ద గురువారం కావలి డివిజన్లోని 11 మండలాల సర్పంచులకు, కార్యదర్శులకు సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు అనే అంశంపై 2 రోజుల శిక్షణా తరగతులు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీదేవి మాట్లాడారు. స్థానిక స్థాయిలో ఉన్న వనరులను సద్వినియోగం చేసుకుని సామాజిక, ఆర్థిక, పర్యావరణ లక్ష్యాలను పూర్తి చేయాలన్నారు. స్థానిక ప్రభుత్వాలు, సంస్థలు, సంఘాలు కలిసి ముందుకు తీసుకెళ్లడంలో కృషి చేయాలన్నారు. సర్వాయిపాలెం పంచాయతీ కార్యదర్శి రామకృష్ణ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జలదంకి, వింజమూరు ఎంపీడీఓలు బ్రహ్మయ్య, శ్రీనివాసులరెడ్డి, వలేటివారిపాలెం డిప్యూటీ ఎంపీడీఓ నారాయణ, అన్నగారిపాలెం పంచాయతీ కార్యదర్శి అబ్దుల్ సమద్దులు పాల్గొన్నారు.
7వ తేదీల్లో కావలి డివిజన్ పరిధిలోని 10 మండలాలకు సంబంధించి పంచాయతీ కార్యదర్శులు మరియు సర్పంచులకి స్థానికత సుస్థిరాభివృద్ధి లక్ష్యాల యొక్క స్థానికతకు సంబంధించినటువంటి 9 థీమ్స్ మీద అవగాహన కల్పించడం, అదేవిధంగా అవగాహన కల్పించిన తర్వాత ఆ యొక్క కార్యక్రమాల్ని గ్రామ పంచాయతీలో పనిచేసేటటువంటి అన్ని కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేసుకోవాలని చెప్పేసి అందరికీ అవగాహన కల్పించడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే 2 బ్యాచ్లుగా ఏర్పాటు చేసి ఈ యొక్క శిక్షణను ఇవ్వడం జరుగుతుంది. దానికి అనుగుణంగా ఈఓఆర్డీలు మరియు ఎంపీడీఓలు, పంచాయతీ కార్యదర్శులతో ఒక టీంని ఏర్పాటు చేసి ఎంఓటీలుగా భాగస్వామ్యం చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ధన్యవాదాలు.
స్టార్ట్ చేస్తానా? అందరికీ నమస్కారం. నేను కావలి ఎంపీడీఓ. మనకి ఇక్కడ కావలి డివిజన్లో స్థాయిలో 11 మండలాల్లో ఉన్నటువంటి గౌరవనీయులైనటువంటి సర్పంచ్లకు మరియు పంచాయతీ కార్యదర్శులకు ఈ రోజు ఇక్కడ 2 రోజుల పాటు ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము క్షేత్రస్థాయిలో స్థానికత్వము, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు 9 థీమ్స్ మీద ఈరోజు వీళ్ళందరికీ అవగాహన కల్పించే నిమిత్తము ఈ 2 రోజులు సెషన్స్ జరుగుతున్నాయి. కాబట్టి అందరూ కూడా పంచాయతీ కార్యదర్శులు మరియు గౌరవనీయులైన సర్పంచులు కూడా ఈ శిక్షణా కార్యక్రమం హాజరయ్యి స్థానికంగా ఉన్నటువంటి వనరులు ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, తర్వాత మన గ్రామాభివృద్ధికి ఏ విధంగా మనకి లక్ష్యాల థీమ్స్ని ఎంపిక చేసుకుని ఆ దిశగా ఎలాగా మనం ఇంప్లిమెంట్ చేసుకుని అనేది అవగాహన నిమిత్తం ఇక్కడ శిక్షణా కార్యక్రమానికి అందరూ హాజరు కావాల్సిందిగా అందరికీ తెలియజేసుకుంటున్నాను.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును.
కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.